महबूबा मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకో కొంతమందికి షేర్ అవుతుంది. సో ఈరోజు వీడియో ఏంటంటే, ఇప్పుడు అనుకోకుండా మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా కన్యకైతే చెస్ కోచింగ్ ఇప్పిస్తున్నామని చెప్పాను కదా, అయితే అక్కడ మా ఆడపడుచు వాళ్ళ దగ్గరనే అనమాట. ఇంకా అక్కడ నేర్పించడానికి అయితే బావ తీసుకువెళ్ళాడు. ఈరోజు కొంచెం చూసి ఆల్రెడీ టూ డేస్ నుంచి వెళ్తున్నాడు. కాకపోతే ఈరోజు కొంచెం ఫీజు మాట్లాడి, అలాగే మంత్లీ మంత్లీ ఫీజు ఎంత, అలాగే ఓన్లీ సమ్మరేనా లేదంటే మంత్లీ మంత్లీ పంపించాలా, డైలీ పంపించాలా, ఇవన్నీ కూడా కనుక్కొని వద్దామని చెప్పేసి ఇంకా వెళ్తున్నాము. అక్కడే కదా మా ఆడపడుచు వాళ్ళు, ఇంకా అక్కడికి కూడా వెళ్ళి ఇంక ఈరోజు అయితే కొంచెం టైం స్పెండ్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. ఆల్రెడీ బావ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కన్నయ్యనైతే తీసుకొని చెస్ నేర్పించే దగ్గర అయితే వదిలేసి వెళ్తానని చెప్పేసి వెళ్ళాడు. ఇంకా మేమైతే ఇప్పుడు రెడీ అయ్యి ఇంకా వెళ్తున్నాము. ఆశపాప నేనైతే వెళ్తాము. సో ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటిన్యూ చేస్తాను, చూసేయండి.
ఆపనా? ఆ?
ఆగు ఆగు, డోరు కొట్టు, డోరు కొట్టు, డోరు కొట్టు. ఇక్కడ ఏం చేస్తారు?
ఇప్పుడే స్నానం చేసి
హలో.
బాగున్నావానే?
ఆ బానే ఉన్నా.
ఏం ఫోన్ చేస్తే బిజీ బిజీ, ఇవాళ అసలు ఫోనే కలుపుతలేదు.
ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేస్తే కలుస్తుంది, మరి ఎందుకో రీఛార్జ్ చేయించి.
ఓ ఎప్పటి నుంచి పది గంటల ఒక పది గంటల కానీ స్టార్ట్ చేసిన ఫోన్ గురించి.
మళ్ళీ ఇప్పుడే కరెన్సీ ఫోన్ చేసి ఆఫ్ చేసి ఆన్ చేసి ఫోన్ కలుస్తలేదు చేసినాం.
అవునా? రారాదు.
లేదు.
సో ఫైనల్గా ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా వెళ్ళగానే మా తోటి కోడలికి కూడా కాల్ చేసి రమ్మని అయితే చెప్తున్నా చెప్తున్నాము. సో ఎందుకంటే ఇంకా ఎప్పుడు మేమందరం కూడా కలవలేదన్నమాట. అందుకోసమే ఇంకా ఎలాగూ వచ్చాను కదా ఇక్కడికి రా అని చెప్పేసి అంటే ఇంకా తనైతే మాట్లాడుతుంది. ఇంకా వాళ్ళైతే ఇంకా వరంగల్లో ఉంటారనమాట. ఇంకా అందుకోసమే ఇంకా దగ్గరే కదా రమ్మని చెప్పేసి అంటే ఇంకా తనైతే వస్తా అని చెప్పేసి అంది. ఆల్రెడీ మేము ఇంటి దగ్గర నుంచి నేను వెళ్ళక ముందు నుంచే కాల్ చేస్తున్నాం అనమాట. మా ఆడపడుచు నేను కాల్ చేస్తుంటే తన మొబైల్ అయితే కలవట్లేదు. ఇంకా అందుకోసమే ఇంకా బావకి కాల్ చేసి చెప్తే ఇంకా తనైతే ఇంటి పక్క వాళ్ళకి కాల్ చేసి ఇంకా రమ్మని చెప్పేసి అంటే ఇంకా వాళ్ళు కూడా వచ్చారు. సో ఇంకా మా ఆడపడుచు ఇంత ముందు రోజు అయితే ఊరికి వెళ్ళిందంటే ఇంకా అక్కడ మల్లెపూలు ఉంటే తీసుకొచ్చిందట. ఇంకా అలానే మరి పెట్టేసిన ఇంకా అల్లు వదినే అని చెప్పేసి అంటే ఇంకా నేనైతే అల్లుకుంటూ కూర్చున్నాను. ఇంకా ఆశ పాప అలాగే బిట్టు అయితే ఇద్దరు కూడా ఏదో ఆడుకుంటున్నారు. ఇంక ఇక్కడ మా ఆడపడుచు టీ పెట్టేస్తే ఇంకా ఫస్ట్ అయితే ఇంకా పూలు అల్లుకుంటూ టీ తాగుతున్నాను అనమాట. ఈరోజంతా కూడా ఎలా ఉంది ఏంటి అనేది కూడా వ్లాగ్లో ఉంటుంది చూడండి. సో ఇంకా టీ తాగిన తర్వాత ఒక వన్ అవర్ అలా మాట్లాడుకుంటూ ఉండిపోయాము. ఇంకా వన్ అవర్ తర్వాత మళ్ళీ పిల్లలకి ఆకలిస్తుందని చెప్పేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేసిందనమాట. ఇంక ఇక్కడ బగారా రైస్ అలాగే చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తుంది. నేనైతే ఫుల్గా వీడియో అయితే ఏం తీయలేదు, కొంచెం కొంచెం క్లిప్స్ అయితే తీసానమాట. ఇంకా అవే యాడ్ చేస్తున్నాను చూసేయండి. ఇంక ఇక్కడ వంట చేసిన తర్వాత ఇంకా మా తోటికోడలు కూడా వచ్చేసింది. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళతోటే మాట్లాడుకుంటూ ఉండిపోయాము. అసలు టైం అనేది తెలియలేదనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాము అందరం కూడాను. ఇలా ఫస్ట్ టైం అనమాట అందరం ఇలా కలవడం. అందుకే ఇంకా అంటే ఎక్కడికైనా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ పెళ్ళిలో ఏదంటే ఫంక్షన్లో అలా కలిసే వాళ్ళం, కానీ ఇలా సింగిల్గా కలవడం ఇదే ఫస్ట్ టైము. సో ఇంకా ఇప్పటికి టైం వచ్చేసి వన్ అవుతుంది. ఇంకా మా కన్నయ్య కూడా వచ్చాడనమాట చెస్ నేర్చుకోవడానికి వెళ్ళి ఇంక ఇక్కడ అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాడు. ఇంకా బావ అయితే దించి వెళ్తున్నాడు. సో ఇంకా పైకి రమ్మని అంటే లేదు నేను ఇంటికి వెళ్ళి చిన్న వర్క్ ఉంది చూసుకొని ఈవినింగ్ వస్తాను మళ్ళీ అని చెప్పేసి ఇంకా చెప్పి వెళ్తున్నాడు అనమాట. సో ఆల్రెడీ నేను ఇంటి దగ్గర రైస్ పెట్టేసి వచ్చాను. ఇంకా బావ ఇలానే ఒక చిన్న వర్క్ ఉంది అని చెప్పేసి మార్నింగే చెప్పాడనమాట. అందుకోసమే బావ కోసం కొంచెం రైస్ పెట్టేసి ఇంకా వచ్చాను. సో ఇంకా బావ అయితే ఇంటికి వెళ్తున్నాడు అనమాట. సరే ఈవినింగ్ అయితే తప్పకుండా రా బావ అని చెప్పేసి అంటే ఇంకా సరే వెళ్ళి వస్తానని చెప్పేసి అన్నాడు. ఇంకా ఆశ పాపకి ఇంక ఇక్కడ అబకస్ ఉంది, ఒకవేళ వీలైతే తెలుసుకొని రా అని చెప్పేసి అంటున్నాను అనమాట. అదే చూపిస్తున్నాడు. సో ఇంక ఇక్కడ చూడండి మా తోటి కోడలు వాళ్ళు కూడా వచ్చారనమాట. మొబైల్ ఎందుకో కలవట్లేదు అని చెప్పేసి అంటే ఇంకా రాగానే నాది స్విచ్ ఆఫ్ ఏం లేదు ఆన్లోనే ఉంది అని చెప్పేసి అంటుంది. ఇంకా అదే చూస్తున్నాము.
ఎట్లున్నా?
మంచిగా ఉన్నావు,
ఇంకా రిజల్ట్ బాగా వచ్చింది. మొన్న కూడా మంచిగా వచ్చినాయి.
మంచిగా ఇట్లుంటుంది ఏంది
గిగిది.
మింటి కూడా.
దా మా అల్లునికి మోషన్ వస్తుంది.
నీ కొడుకు అత్తలేదు.
చాలు, ఎక్కువ చెప్తే మరి బయటనే పోతారు.
అరే ఒకటే వస్తుందా నీకు?
నీకు ఇటు సగం కాయలు ఇటు ఉంటుంది.
ఇంటికి ఒకరు ఉన్నారు వంశధారకులు. అందరు ఉన్నారు.
లేదు. ఏది?
పావులు, చిన్న పావులతో
చిన్న బాబు ఎక్కడ పెట్ట- మంత్రి జరపాలి, మంత్రి జరపాలి, రాజు జరపాలి, రాజు జరిపే
ఏంది అది? దాని మీద గీసిండ్రా?
రాజు జరిపే ప్లేస్ లేదు.
ఓ ఏం చేస్తాను?
ఏమన్నా
ఏ కొట్టు, కొట్టురా, కొట్టు కొట్టు, అవి కొట్టు. బాంబులు అయిపోయినాయి కదా, కొట్టు బాంబులు కొట్టు. అబ్బో తాకిందా? దూరం. ఏయ్ అవో పడుతుంది, బాంబాల మీద పడుతాయి.
ఏంటి?
ఎన్ని సెకండ్స్ మమ్మీ?
మళ్ళీసారి వస్తుంది ఇగో.
ఎన్ని సెకండ్స్
మళ్ళీసారి వస్తుంది.
మమ్మీ? ఎన్ని సెకండ్స్ మమ్మీ? ఎన్ని సెకండ్స్?
పర్మిషన్ అట.
ఫైవ్ ఫిఫ్టీనా?
ఏంటి?
మస్తు భయపడుతుంది మా అన్నకి.
ఆ, ఓ ఇది పోసుకుంటారు కావచ్చు. పర్మిషన్ తీసుకోవద్దా అంటారు కొడుకు తీసుకో.
ఇగో అచ్చా, ఇంకేంటిది?
పర్మిషన్ కాదా మరి?
తీనా?
నువ్వు అన్న పర్మిషన్ తీసుకోకుండానే వస్తావా?
చిన్న బాబు ఇస్తారా?
ఏంది ఇప్పుడు నేనే అన్నా కదా అన్న వాళ్ళు రమ్మను, నేను అత్తనే రెండు రెండు రోజులు ఉన్నాక నేను అత్త అని చెప్పింది.
అరే వద్దంటున్నా నేను అన్న.
ఒకటి ఏంది లెక్క తొమ్మిది అవుతుంది.
ఇప్పుడు పోయి ఏం పని చేస్తారు? పీకుతారా?
పోదా, మీరేనే అలా కూర్చున్నది.
రెండు వచ్చింది.
ఆ పని చేస్తే కర్రీ అవుతుంది.
అడ్డం నాకు.
నీదే అవి కాయలు.
మమ్మీ రెండు లోపలికి ఎక్కినాయి.
ఇందిరా చెప్తున్నావా?
ఇది ఎత్తాలి.
అగో చెమ్మే.
నేనే ఎవరు సీరియల్ చేయలేదా?
సో ఓపెన్ అయ్యలేదు.
చెమ్మే తీనా?
నువ్వు నువ్వే తీసుకుంటారా?
ఏం చేస్తాను? తీసా.
సచ్చింది చాలే.
లే.
ఇంకా చాలు, సచ్చింది.
డాడీ తెచ్చుకుంది చెమ్మ.
ఎప్పటి నుంచి?
డాడీ
ఎవరేమన్నా మస్తాడు.
ఫుల్ ఫుల్గా మా బాబాయ్ అయితే అతిశమ్మ కన్నా అవే ఎక్కువ బాంబులే. నిజంగా ఒకరు కాకపోతే ఒకరు పోటీ పోటీ.
రెండు
అయ్యో
ఏంటి అతిశమ్మ పోటీ కాదు.
రారా.
అన్ను రారా.
చాలు తిండి.
మంచిగా ఉందా?
ఏంది
బాయ్ ఒకరికొకరు వస్తలేరా కాయలు?
డాడీ? కూడా ఎక్కలే.
ఆవిడ ఆవిడేనా?
ఆవిడే.
గడబెట్టు.
దీని పెట్టు.
ఒకటి ఒక్కటి మంచిగా ఆడు, ఇవ్వలేరు.
ఆ, రెండు ఎత్తుకరా బిట్టులు.
ప్రశాంతంగా
లేచి పార్ట్నర్ పోతుంది.
అన్నీ పడుతుంది చూడు నీకు.
చూసారా, ఇంకా చాలా రోజులు అవుతుంది అష్టచెమ్మ ఆడక అని చెప్పేసి ఇంకా అష్టచెమ్మ ఆడాము. ఇంకొక పక్క మేము అష్టచెమ్మ ఆడుతుంటే ఇంకా కన్నయ్య అలాగే బావ ఇద్దరు కూడా చెస్ ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా అన్నయ్యనేమో కరెంటు ఏదో సంథింగ్ ఏదో ప్రాబ్లం ఉందని చెప్పేసి అంటే అన్నయ్య అయితే వెళ్ళాడు. అన్నయ్య అయితే కరెంటు డిపార్ట్మెంట్ అనమాట. సో ఇంకా అన్నయ్య వెళ్తే ఇంకా మేమందరం కూడా ఇంకా డిన్నర్ చేసేసి మా తోటి కోడలు వాళ్ళు అలాగే మేము అందరం కూడా ఒకేసారి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఇంకా వాళ్ళు అటు వెళ్ళారు, మేమైతే ఇంటికి వచ్చేసాము. సో ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా చాలా లేట్ అయింది కదా, ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి పడుకునేసరికి అయితే లెవెన్ అయిందన్నమాట. ఇంకా అందరం కూడా ఫ్రెష్ అప్ అయిపోయాము. మార్నింగ్ నుంచి ఆడుకుంటూ ఉన్నారు కదా పిల్లలు కూడా, ఇంకా అంత చెమట చెమట ఉంటుందని చెప్పేసి అందరం కూడా ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పడుకున్నాం అనమాట. సో ఇంకా వ్లాగ్ అయితే ఇదండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. సో నేను ఈరోజు అయితే చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేశాను అనమాట. సో ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. So okay friends.